హలో అండి అందరికీ, welcome to our channel Rutivika home vlogs. నేను మీ లీలా. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ముందుగా మీకు అందరికీ కూడా దేవీ నవరాత్రుల శుభాకాంక్షలు అండి. అందరూ చాలా బిజీగా ఉంటారు కదా అమ్మవారి పూజలో. సో ఇంకా ఈ వీడియో అయితే రేపు నవరాత్రులు స్టార్ట్ అవుతాయి అనగా ముందు రోజు అయితే ఇల్లంతా క్లీన్ చేసుకున్నాను. ఇంకా నార్మల్గానే మార్నింగ్ లేచిన తర్వాత కిచెన్ మొత్తం క్లీన్ చేసుకొని అప్పుడు స్నానం అయితే చేసి వచ్చాను అనమాట. నవరాత్రులు స్టార్ట్ అయిన తర్వాత మొదటి రోజు నేను చేసుకునే పూజా విధానం అంతా కూడా మీకు లాంగ్ వీడియోలో అయితే షేర్ చేస్తున్నాను. అసలు ఈ వీడియోకి వాయిస్ ఓవర్ ఇవ్వడానికి చాలా లేట్ అయిపోయిందండి. ఇంకా డైలీ పూజ చేసుకుంటున్నాను కానీ బట్ మీకైతే వీడియోస్లో షేర్ చేయడం లేదు. ఎందుకంటే మీకు తెలిసిందే నా పూజ అంతా చాలా సింపుల్గా ఉంటుంది. సో మొత్తం అన్నీ కూడా ఇంకా వీడియోస్లో షేర్ చేసినా కానీ చాలా బోరింగ్గా ఉంటుందిలే అన్నట్లుగా నేనైతే రోజు చేసే పూజ అయితే పెట్టట్లేదండి. ఓన్లీ మొదటి రోజు చేసుకునే పూజ మాత్రం లాంగ్ వీడియో అయితే తీశాను. ఇంకా మార్నింగే లేచి నేనైతే తలస్నానం చేసేసుకొని ముందు గడపకు పూజించుకున్నాను. అదిను ఇంకా పిల్లలు కూడా సెలవులు కదండి, ఇంకా ఇద్దరు ఇంట్లోనే ఉంటున్నారు. సో ఇంకా వాళ్ళతోనే సరిపోతుంది. ఈ వీడియోకి వాయిస్ ఓవర్ ఇవ్వడానికి టైం అయితే అస్సలు కుదరట్లేదండి. అందుకని చెప్పి నేను లాంగ్ వీడియోస్ అయితే కంటిన్యూగా తీయట్లేదు. ఇంకా పిల్లలకి స్కూల్ స్టార్ట్ అయిన తర్వాత ఇంకా చూడాలి. ప్రజెంట్ అయితే చిన్న షార్ట్కి కూడా వాయిస్ ఓవర్ ఇవ్వలేకపోతున్నాను అనమాట. ఇంకా ఈ వీడియోకి వాయిస్ ఓవర్ కూడా చాలా లేట్ అయిపోతుందండి. అసలు ఇది కూడా వాళ్ళు నిద్రపోయిన తర్వాత నైట్ 11:30 దాటిన తర్వాత అయితే వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. ఇది కూడా చాలా లేట్ అయిపోతుంది. ఇంకా అందుకని చెప్పి నార్మల్ షార్ట్సే పోస్ట్ చేస్తున్నాను. ఇంకా ఈ వీడియో విషయానికి వస్తే ఈ వీడియోలో మార్నింగ్ నుంచి నేను చేసుకునే పూజ, మా వారు ఈరోజు సెలవే, ఇంకా ఇంట్లోనే ఉన్నారు. సో చిన్న పని పెట్టాను అనమాట ఆయనకి. ఇంకా ఆ పని నెక్స్ట్ ఇంకా మేమందరం కూడా కూర్చుని భోజనం చేసేది మొత్తం అన్నీ ఉంటాయి అన్నమాట ఈ వీడియోలో. బట్ నేను చేసుకునే పూజతో పాటు ఒక టాపిక్ మీద అయితే మాట్లాడదాం అనుకుంటున్నాను. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. కొత్తగా ఎవరు చూస్తున్నా కానీ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీరు సబ్స్క్రైబ్ చేసుకునే ముందు ఒకసారి అయితే 2-3 వీడియోస్ చూడండి. మీకు ఇంట్రెస్ట్ అనిపిస్తేనే సబ్స్క్రైబ్ చేసుకోండి. జస్ట్ ఒక వీడియోకి సబ్స్క్రైబ్ చేసేసి ఇంకా తర్వాత మళ్ళీ నచ్చలేదని చెప్పి అన్సబ్స్క్రైబ్ అయితే చేయొద్దండి. ఇదైతే నా రిక్వెస్ట్. ఇంకా ఈరోజు అయితే పూజ విషయానికి వస్తే మార్నింగే లేచి తలస్నానం చేసి గడపకు పూజ చేసుకున్నాను. స్నానం చేసి రాగానే ఇంకా స్టవ్ మీద రైస్ పెట్టేసి ఈ పనులన్నీ చేసుకుని దేవుడికి అలంకరణ అవన్నీ చేసుకునే లోపు రైస్ అయితే ఉడికిపోయిందండి. ఇంకా నైవేద్యానికి ఇంకా దద్దోజనం అయితే ప్రిపేర్ చేస్తాను. ఇంకా నేను పూజ అయ్యే టైంకి మా వాళ్ళు ఎవరూ లేవలేదనమాట. అందుకే ప్రశాంతంగా చేసుకుంటున్నాను. ఈ నవరాత్రులు అన్ని రోజులు కూడా చాలా మంది చాలా నిష్ఠగా పూజ చేసుకుంటారు. ఇంట్లో అమ్మవారికి అఖండ దీపం కూడా పెడతారు. అవన్నీ వీలున్న వాళ్ళు పెట్టుకోవచ్చండి, చాలా బాగా చేసుకుంటారు. బట్ అందరికీ కుదరదు. ఒక్కో రోజు ఒక్కో రంగు చీర, గాజులు అని చెప్పి అలా కూడా వేస్తూ ఉంటారు. ఈ 9 రోజులు కూడా అమ్మవారికి ఒక్కో రోజు ఒక్కో అలంకరణ, ఒక్కో నైవేద్యం అని ఇలా స్పెషల్గా ఉంటాయి కదా. సో అవన్నీ కూడా చాలా నిష్టగా చేసేవాళ్ళు చాలామందే ఉన్నారండి. బట్ అలా చేసుకోవాలనిపించినా అందరికీ కుదరదు కదా. ఇంకా నేనైతే సింపుల్గా నాకు వీలైనంతలో నేను ఏదైతే చేయగలనో అంతవరకే చేస్తానండి. ఇంకా అన్ని ఆర్భాటాలకైతే పోలేను. అసలు ఈ సంవత్సరం కంటే లాస్ట్ ఇయర్ అయితే నేను ఇంకా బాగా చేసుకున్నానేమో అనిపించింది. లాస్ట్ ఇయర్ వీడియోస్ చూస్తే ఇప్పటికంటే అప్పుడే బాగుందేమో అని అనిపించింది. ఆ వీడియోస్ అన్నీ కూడా చాలా బాగా అనిపించాయి, చాలా పాజిటివ్గా అనిపించాయి. ఈ సంవత్సరం అంత బాగా చేసుకోలేకపోతున్నాను, ఎందుకో తెలీదు. నార్మల్గా సింపుల్గా ఒక దీపారాధన, వీలైతే నైవేద్యం, లేదంటే పండు ఫలమో ఏదో ఒకటి పెట్టేస్తున్నాను. ఈరోజు ఓన్లీ మందార పువ్వులతోనే అలంకరణ చేసుకున్నానండి. ఓన్లీ మందార పువ్వులతో చేసుకున్న రోజు చాలా పాజిటివ్గా అనిపిస్తుంది. ఎందుకో తెలియని ఒక కళ అనేది వస్తుందండి. అందుకనే మందార పూలు తీసుకుంటాను. కాకపోతే అవి ఏ రోజు ఆ రోజు పెట్టుకోవాలి, ఈ రోజు కొన్నవి రేపటికి పనికిరావు కదా. సో అందుకని అవి కుదరదు అనమాట. ఈ రోజుకైతే కుదిరింది, ఇంకా అలా తీసేసుకున్నాను. ఈ 9 రోజులు కూడా రోజు దీపారాధన చేసుకుంటున్నాను. నాన్ వెజ్ కూడా తినకుండానే ఉంటున్నాను. నెక్స్ట్ ఏంటంటే వీడియోస్లో అయితే డైలీ చేసే పూజ అయితే మాత్రం షేర్ చేయట్లేదండి. ఎందుకంటే స్పెషల్గా ఏమీ చేయట్లేదు కదా, నార్మల్గానే కదా అని చెప్పి నార్మల్ డైలీ వ్లాగ్సే షేర్ చేస్తున్నాను. రోజు వీడియోస్ పెట్టకపోయినా పర్వాలేదు, స్టార్టింగ్ చేసుకున్నది మాత్రం లాంగ్ వీడియో పెడదామని చెప్పి ఆ రోజు కొంచెం కష్టమైనా కానీ వీడియో అయితే తీసానండి. ఫైనల్గా ఈ సంవత్సరానికి అయితే దేవీ నవరాత్రులు బాగానే చేసుకున్నాను. ఫైనల్గా ఈరోజు నా పూజ అంతా అయిపోయిందండి. ఇంకా హారతి కూడా ఇచ్చేస్తున్నాను. ఇంకా అందరం బాగుండాలి, అందులో మనం ఉండాలని కోరుకుంటూ అమ్మవారిని ఎప్పుడూ కూడా మంచి మార్గంలో నడిపించాలని కోరుకుంటానండి నేను ఎప్పుడు. ఇంకా మీరు కూడా హారతి తీసేసుకోండి. ఇంకో విషయం ఏంటంటే అసలు అమ్మవారితో ఇంకా నాకున్న అనుబంధం, నేను నమ్మే నమ్మకం, వాటన్నిటి గురించి కూడా అమ్మవారికి పొంగల్ చేసుకుంటున్నానని చెప్పి ఒక వీడియో అయితే పెట్టాను కదండి, పొంగల్ చేయమని అమ్మవారే వచ్చి చెప్పింది అని. ఎవరన్నా ఇంకా చూడకపోతే కనుక ఆ వీడియో చూడండి, అందులో డీటెయిల్డ్గా షేర్ చేశాను. ఇంకా ఫైనల్గా ఈరోజు పూజ అయితే చక్కగా చేసుకున్నానండి, ఏ ఆటంకాలు లేకుండా ప్రశాంతంగా పూజ అయితే చేసుకున్నాను. ఇంకా పూజ అయిన తర్వాత చెప్పాను కదా మా వారికి చిన్న పని పెట్టాను అని చెప్పి, ఆ రోజు ఆయనకి సెలవు అనమాట. సో చిన్న పని ఉంటే చేసి పెట్టమని చెప్పాను. ఇంకా మొత్తం అందరూ కలిసి శ్రమదానం చేస్తున్నారనమాట, చూసేయండి. మనం ఎప్పుడు ఇల్లు ఎంత క్లీన్గా ఉంచుకున్నా కానీ డస్ట్ అనేది వస్తూనే ఉంటుంది కదండి. ఇంకా రోడ్డు పక్కన ఇల్లు ఉంటే ఇంకా ఎక్కువ వస్తుంది. అసలు పరుపు కింద చాలా డస్ట్ ఉంది, అవన్నీ తీసి లేపాలంటే ఇంకా మన వల్ల కాదులే, ఇంకా ఆయన ఎలాగ ఉన్నారు కదా అదంతా కొంచెం క్లీన్ చేయండి అని చెప్తే ఇంకా అదంతా పట్టుకున్నారు. ఇంకా మా వారితో పాటు పిల్లలు కూడా రెడీ అయ్యారనమాట. ఇల్లంతా చాలా డస్ట్ వచ్చేసింది. మీరు నా వీడియోస్ చూస్తే కనుక మీకు అర్థమవుతుంది, ఎప్పుడు క్లీన్ చేస్తూనే ఉంటాను, అయినా కూడా మంచం కిందకి చాలా దుమ్ము దుమ్ముగా ఉంది. ఇంకా ఆయన ఉంటేనే అవుద్దిలే అని చెప్పి ఆ రోజు పెట్టాను. ఇంకా మంచం తీసినప్పుడే కింద బీరువా కూడా తీయటం అవుతుంది.
ఏవైతే అవసరం లేదో అవన్నీ అందులో పెట్టేస్తూ ఉంటానన్నమాట. సో ఆ రోజు అయితే తీసేసి వేస్ట్ అన్నీ తీసి పక్కన పడేసాను. ఇంకా ఈ కింద బీరువాలో మా పాప చిన్నప్పటి బట్టలు అవన్నీ ఉన్నాయండి. ఇంక ఇప్పుడు వాటి అవసరం పడింది, అందుకనే తీసి వాష్ చేద్దామని చెప్పి అన్నీ తీసాను అనమాట. ఏంటబ్బా అవసరం అని అనుకోకండి, నాకైతే ఒక మేనకోడలు కానీ మేనల్లుడు కానీ ఎవరో ఒకరు పుట్టబోతున్నారు. సో ఇంకా పుట్టబోయే వాళ్ళ కోసం అన్నీ తీసి వాష్ చేసి రెడీగా ఉంచుదాంలే అని చెప్పి తీసాను. ఇంకా అయితే వాష్ చేయలేదు, బయట ఉంటే ఏదో టైంలో వాష్ చేయొచ్చులే అని చెప్పి తీసి పక్కన పెట్టాను అనమాట. ఇంకా వీటి గురించి నెక్స్ట్ వీడియోలో అయితే షేర్ చేస్తానండి. ఇంకా మీరేమనుకుంటున్నారంటే ఇదంతా చెప్తున్నావు, ఏదో టాపిక్ మీద మాట్లాడుతాను అన్నావు కదా, ఇంకా దాన్ని పక్కన పెట్టేశావు అని అనుకుంటారు కదా. వస్తున్నానండి, అక్కడికే వస్తున్నాను. ఇక్కడ నుంచి అదే టాపిక్ మీద మాట్లాడతాను. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఈ మధ్య నేను అయితే ఒక స్టోరీ విన్నానండి. ఆ స్టోరీ గురించి అయితే మీతో షేర్ చేసుకోవాలని అనుకుంటున్నాను. నార్మల్గా మనకందరికీ కూడా డబ్బు అంటే చాలా ఇష్టం కదండి. డబ్బు అంటే ఇష్టం లేనిది ఎవరికి ఉంటుంది చెప్పండి? ఎవరికన్నా డబ్బు అనేది ఇష్టమే. సో అది ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉండాలి. బట్ ఒకేసారి ఎక్కువ డబ్బులు చూసేసరికి మన మైండ్ సెట్ మారిపోతూ ఉంటుంది కదా. అందరిది అని అన్ను, కానీ ఆలోచన విధానం అయితే మారుతుంది. సో దాని గురించే ఈ టాపిక్ అనమాట. ఆ స్టోరీలో చాలా చక్కగా చెప్పారు. నేనైతే మీకు నాకు అర్థమైనంతలో మీకు కన్వే చేయడానికైతే ట్రై చేస్తాను. వీడియో స్కిప్ చేయకండి. ఒక ఊర్లో ఒక పెద్ద ఆయన అలా నడుచుకుంటూ వస్తున్నాడు. ఆయన చాలా పెద్ద ఆయన, వయసు ఎక్కువగా ఉంటుంది. సో చాలా మూటలు అవి పట్టుకొని వస్తున్నాడంట. అయితే అవి చాలా బరువుగా ఉన్నాయంట. అక్కడ కొంతమంది ఒక చోట కొంతమంది ఆగి నించుని ఉంటే వాళ్ళని అడుగుతున్నాడు, నాకెవరన్నా సహాయం చేయండి, నేను మీకు డబ్బులు ఇస్తాను అని చెప్పి అడుగుతున్నారు. అందులో ఒక అతను అయితే హెల్ప్ చేయటానికి ముందుకు వచ్చారనమాట. అప్పుడు అతనితో ఈ పెద్ద ఆయన అంటున్నారు, బాబు నాకైతే ఈ నది దాటే వరకు కొంచెం ముందుకు వెళ్ళే వరకు సహాయం చేయండి, మీకు 2 బంగారు నాణేలు అయితే ఇస్తాను, నాకు హెల్ప్ చేయండి అని చెప్పి అడిగారంట. సరే అని చెప్పి ఇంకా అతను ఆ మూట మోసుకుంటూ ఇంకా అలా నడుస్తూ వెళ్ళారంట. కొంత దూరానికి వెళ్ళిన తర్వాత ఇందులో ఏమున్నాయి బాబా అని చెప్పి అడిగారు అతను. అడిగితే అందులో రాగి నాణేలు ఉన్నాయి అని ఆ పెద్ద ఆయన చెప్పారనమాట. సో ఇందులో రాగి నాణేలు ఉన్నాయి అంటే ఈయన ఏదన్నా వ్యాపారం చేస్తున్నాడేమో అని అతను అనుకున్నారంట. ఇంకొంచెం ముందుకు వెళ్ళిన తర్వాత ఆ పెద్ద ఆయన ఇంకా నడవలేక రెండో మూటను కూడా తీసి అతనికి ఇచ్చేశారనమాట. ఈ మూటను కూడా మొయ్యిన ఆయన, నేనైతే మొయ్యలేకపోతున్నాను, నడవలేకపోతున్నాను అని చెప్పి రెండో మూటను కూడా ఇచ్చేశారు. ఇంకా అతను సరే అని చెప్పి ఆ రెండో మూటను కూడా తీసుకున్నారు. ఆయన అయితే కొంచెం ఒక 25 ఇయర్స్ అలా ఉంటాయంట, 30 ఇయర్స్ ఉంటాయంట.
చాలా యంగేజ్ కదా, అతనికి ఆ బరువు ఏమీ అనిపించలేదు. అలా ముందుకు వెళ్తూ ఉన్నారంట. కొంత దూరం నడిచిన తర్వాత ఆ మూట కూడా చాలా బరువు అనిపిస్తుంది. అప్పుడు ఈ మూటలో ఏమున్నాయి బాబా అని చెప్పి అతను అడిగారు. ఈ మూటలో వెండి నాణేలు ఉన్నాయి బాబు, అందుకే నీకు బరువు అనిపించింది అని చెప్పి చెప్తారు ఆయన. అప్పుడు అతని మనసులో ఆలోచనలు ఎలా ఉన్నాయంటే, ఇన్ని వెండి నాణేలు ఉన్నాయి అంటే ఇతను ఏదన్నా వ్యాపారం చేస్తున్నారా, లేదంటే ఏ ఇంట్లో ఆస్తులు ఏమన్నా అమ్మేసి తెచ్చి తీసుకువెళ్తున్నారా అని ఆలోచిస్తూ, ఇవి మనం తీసుకుందామా, ఇవి కొట్టేద్దామా, ఇవి మనం పట్టుకొని పరిగెట్టుకుని వెళ్ళిపోతే ఇంకా ఈ బాబా మన వెనకాల పరిగెత్తలేడు కదా, ఇది మనం తీసేసుకుందాం అన్నట్లుగా అతని ఆలోచన వచ్చి మళ్ళీ ఆ ఆలోచనలను నియంత్రించుకుని మనం ఇలా చేయకూడదు, తప్పు, ఇది కరెక్ట్ కాదు అని మళ్ళీ అతనికి అతనే సర్ది చెప్పుకొని అలా ముందుకు వెళ్తూ ఉన్నారనమాట. వాళ్ళు నడుస్తున్నారే కానీ ఇంకా అతని ఆలోచన అంతా ఆ వెండి నాణేల మీదే ఉందన్నమాట. నాకు చాలా సమస్యలు ఉన్నాయి, నేను ఈ వెండి నాణేలు తీసుకొని వెళ్ళిపోతే నా సమస్యలన్నీ తీరిపోతాయి కదా అన్నట్లుగా అతను ఆలోచించుకుంటున్నాడు. బట్ తనైతే ఏ రెస్పాన్స్ తీసుకోవట్లేదు. అలా ముందుకు వెళ్తూ ఉండంగా నది అయితే వచ్చిందండి. ఇంకా ఆ పెద్ద ఆయన అన్నారు, ఈ నది నేను ఈ మూట మోస్తూ దాటలేను బాబు, నువ్వు ఈ మూట కూడా తీసుకొని మూడు మూటలు నువ్వే పట్టుకొని నన్ను కూడా నది దాటిచ్చు, నీకు ఇంకో 2 బంగారు నాణేలు ఎక్స్ట్రా ఇస్తాను అని చెప్పి చెప్తాడనమాట. ఇంకా అతను చేసేదేం లేక మూడో మూట కూడా తీసుకొని ఇంకా ఆయన్నేమో నది దాటించి ఇంకొంచెం దూరం వెళ్తారు. ఇంకొంత దూరం వెళ్ళిన తర్వాత అప్పుడు మళ్ళీ అడుగుతాడు, ఈ మూడో మూట కూడా చాలా బరువుగా ఉంది బాబా, అసలు ఇందులో ఏముంది అని చెప్పి అడుగుతాడనమాట. అప్పుడు దానికి ఆ పెద్ద ఆయన, ఇందులో బంగారు నాణేలు ఉన్నాయి బాబు, అందుకే నీకు మొత్తం కలిపి చాలా బరువు అనిపిస్తుంది, కొంచెం ఓర్చుకో, మనం దగ్గర పడిపోతున్నాము అని చెప్పి చెప్తాడు. ఇంకా అతనికి ఇది బంగారు నాణేలు అని చెప్పిన తర్వాత వాళ్ళు నడిచే నడక కంటే ఇతని మనసులో ఆలోచనలే ఇంకా ఎక్కువగా ఉన్నాయన్నమాట. ఇవి బంగారు నాణేలు, మనం తీసుకుని వెళ్ళిపోతే మనల్ని అడిగే వాళ్ళు ఉండరు, ఈ బాబా మనల్ని పట్టుకోలేడు, మన సమస్యలు తీరిపోతాయి అని చెప్పి చాలా రకాలుగా ఆలోచించాడనమాట. ఫైనల్గా అతని దురాశ అతని మనసులో ఉన్న ఆలోచనలన్నీ కప్పేసి ఇంకా ఆ మూడు మూటలు తీసుకొని పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయి ఆ మూటల్ని తీసుకుని వెళ్ళిపోయేలా చేస్తాయి. సో ఇంకా ఆ బాబా అక్కడితో ఆగిపోయారు. అతనైతే ఎక్కడా ఆగకుండా కూడా ఒక కొండ ఎదురుగా వస్తే ఆ కొండ దాటి ఇంకా ముందుకు వెళ్ళిపోతాడంట. అది ఆ టైంలో అతనికి బరువు కూడా అనిపించదు, ఫాస్ట్గా పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయి ఇంటికి వెళ్ళి చూస్తాడు. మూట విప్పి చూడగానే చాలా షాక్ అవుతాడనమాట. ఇంతకీ విషయం ఏంటంటే ఆ మూడు మూటల్లోనూ ఇనుప ముక్కలు ఉంటాయి, ఎందులోనూ బంగారం కానీ వెండి కానీ ఏమీ ఉండదు. ఇదేంటి ఆ బాబా బంగారం వెండి అని చెప్పాడు కదా, ఇదేంటి ఇలా అయిపోయింది అని చెప్పి ఆలోచిస్తాడు. ఆలోచించే లోపే అందులో ఒక లెటర్ దొరుకుతుంది అనమాట.
సో ఆ లెటర్లో ఏమని ఉంటుందంటే, ఆ బాబా ఎవరో కాదు, ఆ రాజ్యానికి రాజు అంట. ఆ రాజు అతనికి పిల్లలు లేకపోవటం వలన ఒక మంచి పౌరుడి కోసం అతని తర్వాత రాజు కోసం వెతుకుతున్నాడు. సో అలా వెతకడంలో ఇతను కూడా ఒక భాగం అన్నమాట. సో కొంచెం అతని ఆలోచనలు నియంత్రించుకుని దురాశ పడకుండా అతను చెప్పినట్లుగా చేసుంటే అతను ఆ రాజ్యానికి రాజు అయ్యేవాడు. కానీ ఆ డబ్బు కోసం దురాశపడి తన డబ్బే కావాలి అని చెప్పి బంగారు నాణేలు అని చెప్పేసరికి టెంప్ట్ అయిపోయి అవి పట్టుకొని పారిపోవటం వల్ల తన కాళ్ళ దగ్గరికి వచ్చిన అవకాశం కూడా కోల్పోయిందనమాట. సో పరిస్థితులు ఎలా ఉన్నా కానీ మన వ్యక్తిత్వాన్ని కోల్పోకూడదు అనేదే ఈ కథ యొక్క నీతి అండి. స్వతహాగా అతను చాలా మంచివాడే, వేరే వాళ్ళకి హెల్ప్ చేయాలనుకునే మనస్తత్వమే. కానీ డబ్బు అనే దురాశ తన మంచి గుణాలన్నింటినీ చెరిపేసిందనమాట. సో చిన్న చిన్న వీక్నెస్ల దగ్గర లొంగిపోకుండా మన వ్యక్తిత్వాన్ని కాపాడుకుంటే అవకాశాలు అనేవి మన దగ్గరికే వస్తాయని ఈ స్టోరీ యొక్క నీతి అండి. మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్ చేసి చెప్పండి. అలాగే నేను చెప్పే విధానంలో ఉన్న చిన్న చిన్న తప్పులుంటే క్షమించండి. నేను విన్నప్పుడు ఈ స్టోరీ నాకు చాలా బాగా అనిపించిందండి, చాలా నచ్చింది. బట్ నేను ఆ స్టోరీలో విన్నంతగా మీకు కన్వే చేయగలిగానో లేదో తెలియదు, కానీ నాకు అర్థమైనంత వరకు కూడా మీకు చెప్పానండి. సో ఈ స్టోరీ మీకు ఎలా అనిపించింది అనేది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పండి. అలాగే ఈ వీడియో నచ్చితే చిన్న లైక్ ఇచ్చేసేయండి. కొత్తగా ఎవరు చూస్తున్నా కానీ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మరో మంచి వీడియోతో అయితే మీ ముందుకు వస్తానండి. అంతవరకు సెలవు, బాయ్.